హాయ్ హలో మీ వినోద్ రాథోడ్. సో ఇప్పుడు మనం ఉన్న ఈ లొకేషన్ వచ్చేసి so Kongar Kalan exit number thirteen. So Kongar Kalan near by ఉన్న developments and road way so ఇప్పుడు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది చూ ఈ రోడ్ చూసుకుంటే మనకు సర్వీస్ రోడ్ వస్తుంది. So Bongloor junction exit number twelve నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో సో కొంగర్ కలాన్ ఎగ్జిట్ వస్తుంది. సో ఈ కొంగర్ కలాన్ ఎగ్జిట్ ఈ సర్వీస్ రోడ్ చూస్తున్నాము. ఈ సర్వీస్ రోడ్ వచ్చేసి మనకి సో వండర్లాకి వెళ్తుంది. ఇన్నర్ రోడ్ ఏదైతే హైదరాబాద్ ఇన్నర్ రోడ్ ఉందో, హైదరాబాద్ ఇన్నర్ రోడ్ కి ఈ కనెక్షన్స్ వస్తుంది. సో ఈ రోడ్ వచ్చేసి మనకి సో బడంగ్పేట, నాదర్గుల్, బాలాపూర్, కర్మంఘాట్ ఆ విధంగా వెళ్తుంది. సో ఇదే వేలో మా అప్కమింగ్ మన ప్రాజెక్ట్ రాబోతుంది. ఆ రోడ్ మ్యాప్ మీకు ఆ, చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So continue to watch this video.
Investment reference ఇస్తా బలంగా, బంధాల వృక్షం పెంచుతా ప్రేమగా. ప్లానింగ్ చెబుతా సులభమైన
కి so hundred feet road proposed Adibatla and Badangpet, Balapur, so Nadargul ఈ కనెక్టివిటీ అవుతుంది ఇది ఈ రోడ్. సో అదే విధంగా చూసుకుంటే ఈ రోడ్ కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో సో కొత్త వెంచర్ రాబోతుంది. సో సో అదే విధంగా ఇన్నర్ రోడ్ మనం కనెక్టివిటీ చూసాము. ఆ కనెక్టివిటీ నుంచి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఇప్పుడు వచ్చేసాం మన ప్రాజెక్ట్ లోకి. So welcome to Space City project. So ఈ ప్రాజెక్ట్ షార్ట్లీ వన్ మంత్ టైంలోనే ఇంటర్నల్ డెవలప్మెంట్ కంప్లీట్ అవబోతుంది అండ్ RERA HMDA అప్రూవల్ తో మీ ముందు తీసుకొచ్చాము. సో ఈ ప్రాజెక్ట్ లో ఇప్పుడు మీరు మీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. అతి తక్కువ ప్రైస్ లో, బెస్ట్ ప్రైస్ లో, సరౌండింగ్ ఉన్న ప్రైస్ కంపేర్ చేసుకొని ఎంక్వైరీ చేసిన తర్వాత మా ప్రాజెక్ట్ లో మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. సో మా ప్రాజెక్ట్ లో మీకు బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు మీ ప్లాట్ ని సొంతం చేసుకోవచ్చు. ఇంకా మరిన్ని వివరాల కోసం ఏమైనా కాల్ చేయాలి, ఎంక్వైరీ కావాలి అంటే నా నెంబర్ కాల్ చేయండి.